వంటలు వండి youtube పెట్టే pranay kumar అనే వ్యక్తి చిక్కుల్లో పడ్డారు. సిరిసిల్లకు చెందిన అతను నెమలి కూరను సాంప్రదాయబద్ధంగా ఎలా వండాలో చెబుతూ వీడియోను అప్లోడ్ చేశాడు. ఇది చూసిన అటవీ అధికారులు అప్రమత్తమై pranay kumar ను అరెస్టు చేశారు. అయితే తాను కోడి కూర వండి నెమలి కూర అనే పేరు పెట్టినట్టు pranay చెబుతున్నాడు. దీంతో అతని ఇంట్లో కూరను స్వాధీనం చేసుకున్న అధికారులు వాస్తవాలు తెలుసుకునేందుకు శాంపుల్స్ ను ల్యాబ్ కు పంపారు.
వ్యూవర్షిప్ గురించి అట్లా నేను మార్చిపెట్టినా అనుకుంటే అనుకోని దానికి మేము కాదు కదా, సార్ వాళ్ళు తీసుకున్న షాంపిల్స్. ఒకవేళ అదైతే నేను దేనికంటే దానికి రెడీగా ఉంటే అన్ని విధాలు సహకరిస్తాను. నెమలను చేతిలో పట్టుకోలేదు, అది ఓన్లీ గ్రాఫిక్స్ మాత్రమే. వ్యూవర్షిప్ గురించి పెట్టాను నేను. ఆ సందర్భంలో అలాంటి అంతగానం ఆలోచించేంత టైం రాలేదు నాకు. నేను అట్లేం లేదు, మామూలుగా మేము పేర్లు మార్చినప్పుడు youtube లో ఏంటంటే ఒక సెర్చ్ చేస్తాం. సెర్చ్ చేసి చికెన్ ఫ్రై అనుకో, చికెన్ ఫ్రై అని కొట్టి వాళ్ళు బెస్ట్ వ్యూవర్షిప్ ఏదో దాని పేరును చేసి కాపీ పేస్ట్ కొట్టుకుంటాం. నాకు అంతగానో నాలెడ్జ్ కూడా లేదు దాని పేరు అట్లా పెట్టాలని. ఆల్రెడీ ఆ పేరు కొట్టని మీకు youtube లో వీడియో వస్తుంది, దాన్ని కాపీ చేసి పేస్ట్ చేశాను.
ఈరోజు మాకు సమాచారం మేరకు pranay kumar సమాచారం మేరకు మా బీట్ ఆఫీసర్, మా శిక్షణ ఆఫీసర్ వెళ్ళి మాకు సమాచారం వచ్చింది, ఇట్లా నెమలి మాంసం తోటి youtube ఇది చేస్తున్నాడు అనేసి. అక్కడికి వెళ్ళి చూడగా అతని పొలంలో మన కోడి ఊర్లు వాళ్ళ ఇంట్లో స్వాధీనం చేసుకున్న చికెన్ కర్రీ ఉంది. చికెన్ కర్రీతో ఉన్న గిన్నెను తీసుకొని వచ్చి అతని మీద మేము ప్యూఆర్ ఇష్యూ చేయాలని ఫర్దర్ అది టెస్ట్కి పంపించాలి. అది ఏ మాంసం అనేది, నెమలి మాంసమా ఇది అనేసి టెస్ట్కి పంపిస్తాం, ల్యాబ్కి పంపిస్తాం. ల్యాబ్కి పంపించిన తర్వాత ఇది ఒకవేళ ఇది కాకపోతే ఇక్కడ ప్రజెంట్ మాత్రం కోడి ఈకలు ఉన్నాయి కదా, ఈ చీటింగ్ కేసు కింద మేము పోలీసు వాళ్ళకు మాత్రం అప్పగిస్తాం ఇప్పుడు.
బ్రేకింగ్ చూస్తున్నాం. వంటలు వండి youtube పెట్టే pranay kumar అనే వ్యక్తి చిక్కుల్లో పడ్డారు. సిరిసిల్లకు చెందిన అతను నెమలి కూరను సాంప్రదాయబద్ధంగా ఎలా వండాలో చెబుతూ వీడియోను అప్లోడ్ చేశాడు. ఇది చూసిన అటవీ అధికారులు అప్రమత్తమై pranay kumar ను అరెస్టు చేశారు. అయితే తాను కోడి కూర వండి నెమలి కూర అనే పేరు పెట్టినట్టు pranay చెబుతున్నాడు. దీంతో అతని ఇంట్లో కూరను స్వాధీనం చేసుకున్నారు అధికారులు. వాస్తవాలు తెలుసుకునేందుకు అటు అధికారులు శాంపుల్స్ ని ల్యాబ్ కు పంపారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి విజయ్ భాస్కర్ అందిస్తారు. విజయ్ భాస్కర్,
వ్యూవర్షిప్ ను పెంచుకునేందుకు ఓ యూట్యూబర్ చేసినటువంటి నిర్వాహకం వివాదాస్పదంగా మారింది. చిలికి చిలికి ఆ గాని వల్ల వారి ఏకంగా అధికారులు అదేవిధంగా పోలీసులు రైడ్ చేసే వరకు వెళ్ళింది. తాను చీమకోడికి సంబంధించి గ్రామాలలో ఎక్కువగా ఉంటాయి. ఆ చీమకోడిని వండాడు. వండి దాన్నంతా కూడా నెమలిని ఎలా ఫ్రై చేయాలి, జాతీయ పక్షి ఎలా చేయాలి, రెమెడీ రిస్పరీ అంటూ కూడా పెట్టాడు. పెట్టినటువంటి నేపథ్యంలో దీన్ని వాస్తవాలను గ్రహించినటువంటి అధికారులు దాడులు నిర్వహించారు. నిర్వహించి ఇంటితో పాటు ఇంటి పక్కన ఏరియాలు, అదేవిధంగా ఇంట్లలో ఉన్నటువంటి కర్రీకి సంబంధించి అన్నింటినీ కూడా స్వాధీనం చేసుకుని సోదాలు నిర్వహించినటువంటి తరుణంలో తను ఒప్పుకున్నాడు. తను వ్యూవర్షిప్ పెంచుకునేందుకు ఇలాంటివి చేశాను, కానీ తను వండింది గ్రామాలలో దొరికేటువంటి చీమకోడిని అని చెప్పేసి ఒప్పుకోవడంతో ఒక్కసారిగా అధికారులు అదేవిధంగా పోలీసులు కూడా శాంతించారు. ఎందుకంటే జాతీయ పక్షిని సంబంధించి ఎలాంటి వీడియో చేసినా కూడా, ఎలాంటి ఉన్నప్పటికీ కూడా స్థానికంగా ఉన్నటువంటి అధికారుల పైన కూడా వేటు పడుతున్నటువంటి నేపథ్యంలో ఇటు ఫారెస్ట్ అధికారులు, పోలీసులు అక్కడ చుట్టుపక్కల ప్రాంతాలలో అవన్నీ సేకరించారు. చుట్టుపక్కల వారిని కూడా ఆరా తీసినటువంటి నేపథ్యంలో చీమకోడిని వండారన్నట్టుగా ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చినప్పటికీ కూడా youtube లో పెట్టినటువంటి ఆ నేపథ్యంలో చీటింగ్ కేసు నమోదు చేశారు. youtube లో పెట్టినటువంటి తరుణంలో చీటింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. ముఖ్యంగా ప్రెస్ మీట్ కూడా నిర్వహించారు. కేవలం వ్యూవర్షిప్ ను పెంచుకునేందుకు, అదేవిధంగా సోషల్ మీడియాలో వ్యూవర్స్ ను పెంచుకున్నటువంటి తరుణంలో చుట్టుపక్కల వారందరినీ, అంటే వ్యూవర్స్ అందరినీ కూడా మోసం చేసినట్టుగా ప్రాథమికంగా కేసునైతే నమోదు చేశారు. ఇక ఆ షాంపిల్స్ అన్నింటినీ కూడా ల్యాబ్ కు పంపించారు. చుట్టుపక్కల ప్రాంతాల్లో సెర్చ్ చేసినటువంటి నేపథ్యంలో చీమకోడికి సంబంధించినటువంటి అవశేషాలు కూడా బయటకు వచ్చినటువంటి నేపథ్యం అయితే కనిపించింది. ప్రాథమికంగా మాత్రం వ్యూవర్షిప్ ను పెంచుకునేందుకు కూడా తను కూడా ఒప్పుకున్నాడు. వ్యూవర్షిప్ ను పెంచుకునేందుకే ఇలాంటి దానికి పాల్పడ్డానని చెప్పినటువంటి నేపథ్యం అయితే కనిపించింది. ఏది ఏమైనా కేసు నమోదు చేసి ఆ షాంపిల్స్ అయితే ల్యాబ్ కు పంపించారు. సోషల్ మీడియాలో ఏది పడితే అది పెట్టవద్దు, ఇప్పటికే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించినటువంటి తరుణం. ఇక ఏకంగా youtuber pranay అయితే చిక్కుల్లో పడ్డాడు. కేసు అయితే నమోదైంది. దీనికి సంబంధించి అంటే ల్యాబ్ కు వెళ్ళినటువంటి తరుణంలో దాదాపు రిజల్ట్ ఏ విధంగా వస్తుంది ఏంటి, ఎందుకంటే శాంపిల్స్ పంపించారు. ఒకవేళ తను youtube లో పెట్టినట్టుగా నిజమే అయితే జైలు కూడా తప్పదని చెప్పేసి కూడా అధికారులు హెచ్చరించినటువంటి నేపథ్యం. ఇక సోషల్ మీడియాలో ఎవరు కూడా ఇలాంటి వాటికి పాల్పడద్దంటూ ఇటు ఫారెస్ట్ అధికారులు, పోలీసులు కూడా హెచ్చరించారు.
Right Vijayabhaskar, thank you.